Praise the Lord. Hallelujah.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి ఉన్న మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ వాక్య భాగమును మీరు దీవించండి, విరిచి మాకు వడ్డించండి. నిలువబడి నేను ఎందుకు పనికిరాని వాడు, మీ నోటి బోరగా వాడుకోండి. పరిశుద్ధాత్మదేవ, మీరు మాట్లాడండి. చేరి వచ్చిన బిడ్డలను, శబ్దయంత్రం ద్వారా వింటున్న బిడ్డలను దర్శించండి. మీరు దీవించి ఆశీర్వదించండి. మీరు మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు. మనం చదువుకున్న వాక్య భాగములో మనము ధన్యులం కావాలంటే ఏం చేయాలో ఈ కీర్తనలో చెప్పబడింది. ధన్యులు కావాలంటే, మనుషుడు ధన్యుడు కావడానికి ఏం చేయాలి? ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన సూత్రాలు తెలియచేయబడ్డాయి. చేయకూడని విషయాలు మూడు, చేయవలసిన విషయాలు రెండు చెప్పబడ్డాయి. అవి ఏంటంటే, ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. రెండవది, పాపుల మార్గమున నిలవకూడదు.
నిలవ
మూడవది, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకూడదు.
హాసులు కూర్చున్న చోట కూర్చొని
ఇవి చేయకూడదు. రెండవది, చేసేవి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి.
ధర్మశాస్త్రమందు ఆనందించు
రెండవది, దివారాత్రులు దాన్ని ధ్యానించాలి.
ధ్యానం.
మనము ధన్యులం కావాలంటే ఈ చేయకూడని మూడు చేయాలి, చేయకుండా ఉండాలి. ఆ చేయవలసిన రెండు చేయాలి.
ఈ విషయాలు ఉదాహరణకి లోకంలో ఉన్న వారికి, దేవుని ఎరగని వారికి కనుక మనం చెప్పినట్లయితే వారిచ్చే జవాబు ఏంటంటే, ఇది ఎలా సాధ్యము, ఎలా కుదురుద్ది, ఎలా కుదురుద్ది, అలా ఉండాలంటే ఎట్ట కుదురుద్ది, అలా చేయకుండా ఉండాల్సింది చేయకుండా ఉండాలంటే ఎట్ట కుదురుద్ది, ఏదో సందర్భంలో ఏదో రకంగా చేయక తప్పదు కదా, అలా మాట్లాడక తప్పదు కదా, అలా అపహాస్యం చేయక తప్పదు కదా, లేక అలా ఆలోచన చేయక తప్పదు కదా, కాబట్టి ఇది ఎలా కుదురుద్ది అంటారు. అలాగే దివారాత్రులు ధ్యానించడం అంటే పద్నాలుగు ధ్యానించాలంటే ఎడ కుదురుద్ది, ఎప్పుడో ఏదో ఖాళీ దొరికినప్పుడు ఎప్పుడో ఎప్పుడో కాసేపు ఏదో నాలుగు మాటలు చదువుకోవాలంటే సరిపోద్ది, కానీ దివారాత్రులు ధ్యానించాలంటే ఎలా కుదురుద్ది అంటారు. అవును, మనుషుడుగా బలహీనుడు గనుక మానవ బలం పైన, మానవ జ్ఞానం పైన, మానవుని యొక్క శక్తి పైన మనం ఆధారపడినప్పుడు ఇది అసాధ్యం, అసాధ్యం. మానవుని శరీర బలహీనత వీటిని చేయకుండా ఆపుతుంది. మానవుని యొక్క శరీర బలహీనత చేయకుండా ఆపుతుంది, వాక్యాన్ని చదవనీయకుండా ఆపుతుంది, ధ్యానించకుండా ఆపుతుంది, చెడును చేయడానికి ప్రోత్సహిస్తుంది శరీర బలహీనత. కానీ ఆత్మ ఏమంటున్నానంటే మంచిగా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి, నీతిగా ఉండాలి, అపహాస్యాలు కాడ ఉండకూడదు, దుష్టుల మాట వినకూడదు అని ఆత్మ చెప్తుంటుంది. ఆ ఆత్మ చెప్పినప్పుడు మనుషుడు అనుకుంటాడు, అవును నిజమే, ఈ చెడ్డ అలవాట్లు మానేయాలి, చెడ్డ సావాసాలు మానేయాలి, చెడ్డ పనులు మానేయాలి, బాగా ఉండాలి అనుకుంటాడు. కానీ శరీరం ఏం చేస్తుందంటే ఆ సమయం రాగానే శరీరము ఆ బలహీనతలకు ఈడ్చుకొని పోతూ ఉంటాయి. ఇది మానవుని జీవితంలో నిత్యము జరిగే సంఘర్షణ.
నిత్యము జరిగే సంఘర్షణ. ఓ తప్పు మార్గంలో నడుస్తున్న వ్యక్తి తన మార్గాన్ని గురించి ఆలోచించుకుని, ఛ, ఇట్లా ఎందుకు బ్రతకాలి నేను, ఈ బ్రతుకు ఎందుకు ఇలాగా, ఇక్కడి నుంచి ఇది మానేయాలి అనుకుంటాడు. కానీ మానలేడు. కారణం ఏంటి అంటే కారణం ఏంటి అంటే మన శరీరము బలహీనమైంది. ప్రభు అంటాడు పేతురుతో, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనము. అవును, ఈ శరీర బలహీనత అనేది మనలను వెనక్కి లాగుద్దు కానీ ముందుకు వెళ్ళనివ్వదు. శరీర కార్యములకైతే మనల్ని ముందుకు మనం రామన్నా ఈడ్చుకొని పోతుంది, కానీ దైవ కార్యాలకు మంచి కార్యాలకైతే మనం లాగినా రాదు. ఇది నిత్యము ప్రతి వ్యక్తి తన దైనందిన జీవితంలో పోరాడే పోరాటము ఇది. ఈ పోరాటాన్ని గురించి పౌలు గారు అంటాడు, నా శరీరములో ఒక నియమం ఉన్నది, ఆ నియమము దేవుని ధర్మశాస్త్రముతో పోరాడుతుంది. దేవుని ధర్మశాస్త్రముతో నాలో నా శరీరంలో ఉన్న నియమం పోరాడుతుంది. మంచి చెయ్యాలనే ఆశ నాకు కలుగుతుంది, కానీ మంచి చేయడానికి నా శరీరం పనిచేయటంలా. చెయ్యాలని ఆశ కలిగిన మంచి చేయడానికి బదులు చెయ్యకూడదు అనుకున్న చెడును మాత్రము చేస్తూ ఉన్నాను. కనుక ఈ నా శరీరంలో ఉన్న ఈ నియమం ఏంటంటే అది పాప నియమము. ఈ పాప నియమము ఎక్కడి నుండి వచ్చింది? ఆది పితరుల దగ్గర నుండి మనకు సంక్రమించింది. పితరుల దగ్గర నుండి మనకి ఈ శరీరంలో పాప నియమము మనకు సంక్రమించింది. మనము పాపం చేశాము గనుక పాపులమైపోలేదు. పుట్టినప్పుడు ఏం పాపం చేశాడు పాపైపోవడానికి? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు పాపే.
అందుకే దావీదు అంటాడు, నా తల్లి నన్ను పాపములోనే గర్భము ధరించింది, నేను పాపములోనే పుట్టాను, పాపములోనే పెరిగాను అంటాడు. కాబట్టి ప్రతి మానవుడు పాపంలో పుట్టాడు, పాపంలో పెరిగాడు, పాపంలోనే గర్భం ధరించబడ్డాడు. ఎందుకంటే ఈ పాప నియమము, ఆ బీజము మనకు వారసత్వముగా అది మా మానవునికి సంక్రమించింది. అందుకు పౌలు గారు అంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు అంటాడు. నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు అని అంగలారుస్తున్నాడు. అవును, ప్రతి మానవుడు తన జీవితంలో జరిగే ఈ సంఘర్షణలో అనుకుంటాడు, అయ్యో నేను మంచిగా ఉండాలనుకుంటున్నానే, బాగా బ్రతకాలనుకుంటున్నానే, ఈ అలవాట్లు మానేయాలనుకుంటున్నానే, కానీ మానలేకపోతున్నానే, దీని నుండి నన్ను ఎవరు విడిపిస్తారు, నేను ఎలా బయటపడతాను అని ప్రతి మానవుడు ఈ సంఘర్షణలో పోరాడుతూనే ఉంటున్నాడు. అయితే ఒక్క అద్భుతమైన శుభవార్త ఏంటంటే, చూడండి, ఇందాక మనం చదువుకున్న కీర్తన భాగంలో ఒక మాట నేను చదువుతాను. మూడవ వచనం చూడండి, ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనం. నా కొండ నా కోట నీవే, నా నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువు రహస్యముగా వల ఒడ్డి ఉండి ఒడ్డి నన్ను తప్పించుము. ఇక్కడ అంటున్నాడు, ముఖ్యంగా దేవుణ్ణి కొండగా కోటగా చేసుకొని దేవుని యొద్దకు వెళ్ళి కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, దేవా నా కొండ నీవు, నా కోట నీవు, నా ఆశ్రయ దుర్గము నీవు, నా ప్రాకారము నీవు, నేను నీ సన్నిధికి వస్తున్నాను, నీ మీద ఆనుకుంటున్నాను, నీ మీద ఆధారపడుతున్నాను. నా శక్తి, నా భక్తి, నా నా బలము, నా జ్ఞానము ఎంత మాత్రం పనిచేయటం లేదయ్యా. అవును, దావీదు తన శక్తిపై ఆధారపడినప్పుడు ఓడిపోయాడు. తన శక్తిపై, తన భక్తిపై ఆధారపడినప్పుడు పాపంలో పడిపోయాడు. అందుకే దావీదు అంతకుముందు ప్రార్థన చేస్తే, దేవా నా నీతిని బట్టి నన్ను కరుణించు, నా నీతిని బట్టి నాకు తీర్పు తీర్చు, నన్ను పరిశోధించు, పరీక్షించు, నీకు ఆయాసకరమైనది ఏమైనా ఉందేమో చూడు, నేను నీతిని అనుసరించి నడుస్తున్నానని ఆ చెప్పుకొచ్చాడు. తీరా పడిపోయిన తర్వాత, పాపంలో పడిపోయినాక ఇప్పుడు ఏమంటున్నాడంటే చూడండి, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతకు ముందేనే నా నీతిని బట్టి నన్ను కాపాడు, నా నీతిని బట్టి నాకు సహాయం చెయ్యి, ఆ నాకు తీర్పు తీర్చు, నా నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైనది ఏమైనా ఉందో నాలో చూడు అని చెప్పి మాట్లాడుతూ వచ్చిన దావీదు ఇప్పుడు ఏమంటున్నాడంటే, నీ నీతిని బట్టి నన్ను కరుణించు. హల్లెలూయా. నా నీతి పనికి రాలేదయ్యా, నా నీతి పాడైపోయింది, నా నీతి పనికి మాలింది అయిపోయింది, నా నీతిని ఆధారం చేసుకొని నేను చెడిపోయాను, కనుక ఇప్పుడు నీ శరణు వచ్చాను. హల్లెలూయా. ఎక్కడికి వచ్చాడంట? నీ శరణు వచ్చాను, నీ దగ్గరకు వచ్చాను, నీ మీద ఆనుకుంటున్నాను, నీవే నా ఆధారము అని అంటున్నాడు. నాకు చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించు, నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయం ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండు. చూసారా, ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చి అంటున్నాడు, అయ్యా నా నేను పెట్టుకున్నా అని పనిపోయినాయి, పనికిరావు, నీవు వచ్చి నేను నీ దగ్గరకు వస్తున్నాను, నీ చాటును వస్తున్నాను, నీవు నాకు ప్రాకారముగా ఉండు, నాకు ఆశ్రయముగా ఉండు, నా కొండ నీవే, నా కోట నీవే, నీవే నాకు త్రోవ చూపించు, అందులో నన్ను నడిపించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు నాకు త్రోవ చూపించి అందులో నన్ను నడిపించు.
నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇప్పుడు? నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానయ్యా. నా దగ్గర నేనుగా నా బలాన్ని మీద ఆధారపడి నేను నేనే కాపాడుకోగలనంటే నా వల్ల అవ్వటం లేదు కనుక నా ఆత్మని నీకు అప్పగిస్తూ ఉన్నాను. నీవే దానిని కాపాడాలి. యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే. ఎవరంట? నన్ను విమోచించువాడవు నీవే. ఎప్పుడైతే దావీదు తన బలం మీద ఆధారపడటం మానేసి, తన బలం మీద ఆధారపడటం వల్ల నష్టపోయిన పరిస్థితులు గమనించి పశ్చాత్తాపడ్డాడు. యాభై ఒకటో కీర్తనలో ఆయన పశ్చాత్తాపం కనపడుతుంది. పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయని దేవుని సన్నిధిలో విలపించాడు. ఇప్పుడు దేవుణ్ణి తనకు ప్రాకారముగాను, తనకు కోటగాను, తనకు కొండగాను, తనకు అండగాను చేసుకుని, నేను నీ శరణు జొచ్చాను, నేను అందులోకి వస్తాను, నా నా కోట నీవే, ఆ కోటలోకి నేను వస్తున్నా, నా ప్రాకారము నీవే, ఆ ప్రాకారంలోకి నేను వస్తున్నా, నా కో కొండ నీవే, ఆ కొండ దగ్గరకు నేను వస్తున్నా, నా అండ నీవే నాయన, నీ అండతో నేను ఉంటాను, కనుక నీవే నన్ను విమోచించేవాడవని దేవుని శరణుజొచ్చి దేవుని సన్నిధిలోకి దావీదు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి దావీదు జీవితము మారిపోయింది. దావీదు జీవితము మారిపోయింది. దేవుడు ఇప్పుడు దావీదు గురించి ఏం సాక్ష్యం ఇస్తున్నారంటే, దావీదు ఊరియా భార్య విషయములో తప్ప అతడు యథార్థవంతుడై ఉండెను. హల్లెలూయా. అతడు అతడు నమ్మకస్తుడు, అతడు నా ప్రాణమునకు ఇష్టుడు, అతడు నా హృదయమును ఎరిగినవాడు, నా హృదయానుసారుడు.
ఎంత గొప్ప సాక్ష్యాన్ని పొందాడు. తన మీద తాను ఆధారపడినప్పుడు అసాధ్యమైపోయింది ఆయనకి. కానీ దేవునిపై ఆధారపడినప్పుడు, దేవుని శరణు చొచ్చినప్పుడు, దేవుని నీడలోకి వచ్చినప్పుడు, దేవునికి తను తాను సమర్పించుకొని అప్పగించుకున్నప్పుడు ఆ ఇప్పుడు ఏమయ్యాడు? దేవుని ద్వారానే సాక్ష్యము పొందువాడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మానవునికి ఆ, ఈ పరిస్థితులను ఎదిరించి, ఈ పరిస్థితులు అధిగమించి నీతిగా నిజాయితీగా జీవించడానికి, పరిశుద్ధంగా జీవించడానికి దేవుని ఆశ్రయించాలి. యేసు క్రీస్తు దగ్గరకు రావాలి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవునికి స్తోత్రం. అలాగే దేవుని నమ్మిన బిడ్డలకు కూడా అసాధ్యమైనది ఏది లేదు. మార్కు సువార్తలో ప్రభు అంటాడు, ఆ దయ్యం పట్టిన పిల్లవాడిని ఆ తండ్రి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, అయ్యా నేను నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను, వారి వల్ల కాలేదు, నీ వల్ల ఏమన్నా అవుద్దేమో చూడమన్నప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నమ్ముట నీ వల్ల అయితే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి సమస్తము సాధ్యము. దేవుని నమ్మిన బిడ్డలకు కూడా సమస్తము సాధ్యము. అందుకే పౌలు గారు ఏమంటాడంటే ఫిలిప్పీ పత్రికలో, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునిపై ఆధారపడితే నువ్వు దేన్నైనా జయించగలవు. నీ శరీరాన్ని జయించగలవు, నీ ఆత్మను జయించగలవు, సాతాను జయించగలవు, నీ కోరికలను జయించగలవు, నీ బలహీనతలు జయించగలవు, నీ పాపమును జయించగలవు, లోకమును జయించగలవు, లోకాశలను జయించగలవు, నీ శరీరాన్ని ఆ, జయించగలవు, మరణాన్ని జయించగలవు, నిత్య జీవాన్ని పొందగలవు.
యేసుని ఆశ్రయించితే, ఎందుకంటే ఆయన అన్నిటినీ జయించినవాడు. ఆయన శరీరాన్ని జయించాడు, ఆ ప్రాణాన్ని జయించాడు, సమాధిని జయించాడు, దయ్యాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, ఆ, లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు. నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడైనా నిరూపించగలడని సవాలు చేశాడు ఆయన. ఎవరు ఆయన పాపిగా నిరూపించలేకపోయారు. దేవునికి స్తోత్రం. కనుక ఆయనను ఆశ్రయించిన వారు ధన్యులు. రెండవ కీర్తనలో అంటాడు, ఆ కుమారుని ముద్దు పెట్టుకొనుడి, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. నీవు ధన్యుడివి కావాలంటే, ధన్య జీవితాన్ని జీవించాలంటే లోకాన్ని కాదు చూడాల్సింది, లోకంలో ఉన్న మనుషులు కాదు నువ్వు చూడాల్సింది, లోకంలో తిరుగుతున్న లేక లోకంలో ప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు నువ్వు చూడాల్సింది, లోకంలో ఉన్న పాస్టర్లు కాదు నువ్వు చూడాల్సింది, లోకంలో ఉన్న ఏది కాదు నువ్వు చూడాల్సింది. ఎవరిని చూడాలంటే దేవుని చూడాలి, దేవుని కుమారుని చూడాలి, ఆయన వైపు చూడాలి. అందుకనే పౌలు గారు విశ్వాస వీరుల చరిత్ర అంతా చెప్పుకుంటూ వచ్చాడు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో వారి చరిత్ర అంతా చెప్పుకొచ్చారు. వారంతా మేఘము వలె ఆవరించి ఉన్నారు అని చెప్తాడు. గొప్ప సాక్షి సమూహం వారు, వారు మనకు మేఘములో ఆవరించి ఉన్నారు, మనకు మాదిరి అని చెప్తూ ఆయన అంటాడు, ఎంతమంది మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నను మనం చూడాల్సింది ఎవరంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మనం ముందుకు సాగాలంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన మనుషుల వైపు కాదు చూడాల్సింది, ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి, యేసు వైపు చూడాలి, యేసు వైపు చూడాలి. గలతీ పత్రికలు అంటాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని చూడండి. కాబట్టి మన పైన క్రీస్తు పైన ఉన్నాడు, ఆయన చూడండి. స్తెఫను అంటాడు, ఆయన చంపుతున్న సమయంలో స్తెఫను అంటాడు, ఆకాశము తెరవబడుటయు దేవుని కుమారుడు ఆ తండ్రి కుడి పార్శ్వమున సింహాసనం మీద కూర్చుని ఉండుట నేను చూసి తిని అంటాడు. దేవునికి స్తోత్రం. అక్కడ చూడాలి, ఆయన వైపు చూస్తూ ముందుకు కొనసాగితే సమస్తమును జయించి ధన్య జీవితాన్ని మనము జీవించగలం. కాబట్టి మనము ధన్యులము కావాలి అంటే మన మీద, మన శక్తి సామర్థ్యాల మీద కాక మనలను ముందుకు నడిపించి మనకు జయమిచ్చే జయశీలుడైన యేసు వైపు చూస్తూ మనము మన యొక్క ఈ విశ్వాస పరుగు పందెములో ముందుకి కొనసాగుదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.